Hi friends, welcome to Telangana weather forecast. మనం ఈ వీడియోలో తెలంగాణలోని వాతావరణం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు నుంచి ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది, ఇంకా రేపటి నుండి పెరుగుకుంటూ వెళ్తుంది ఎండ తీవ్రత. సో టెంపరేచర్ రైజ్ అవుతాయి కాబట్టి ఎలా అవుతుందో చూద్దాం, ఎట్లా ఉంటుందో. ఈరోజు పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు. మనం గత వారంలో అబ్జర్వ్ చేసిన వెదర్ ఎలా ఉందో చూద్దాం. నిన్న ఉండి ప్లస్ గత వారంలో ఎలా ఉందో చూద్దాం. గత వారంలో చూసుకుంటే ముప్పై ఆరు డిగ్రీల నుండి ముప్పై ఎనిమిది డిగ్రీల లోపు ఉష్ణోగ్రత నమోదైంది. నిన్న thirty seven point eight degree centigrade నమోదైంది కామర్ జోగులాంబ గద్వాల్లో. నెక్స్ట్ ఎక్స్టెండెడ్ ఫోర్కాస్ట్ చూసుకుంటే ఫిబ్రవరి ట్వంటీ వరకు మనకి ఫార్టీ డిగ్రీస్ వరకు టెంపరేచర్ నమోదవుతుంది. దాని తర్వాత ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు నార్త్ తెలంగాణలో ఎక్కువ హెవీ ఉంటుంది, కొంచెం ఫార్టీ డిగ్రీస్ కంటే ఎక్కువ ఒకటి రెండు డిగ్రీలు ఎక్కువనే ఉంటుంది. ఆ తర్వాత ట్వంటీ ఎయిట్ నుంచి ఇంకా పెరుగుకుంటూ వెళ్తుంది. దాని గురించి నెక్స్ట్ ఇన్ డీటెయిల్గా చూద్దాం నెక్స్ట్ వీడియోలో. రానున్న ఎనిమిది రోజులు పెరుగుతుంది ఉష్ణోగ్రత. ఫిబ్రవరి మూడవ వారంలో నలభై డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉంది. ఈరోజు మెయిన్గా చూసుకుంటే ఉత్తర మరియు తూర్పు తెలంగాణలో ఈ ఉష్ణోగ్రత ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది. నిన్నటిదాకా మనకు డిస్కంఫర్ట్ వెదర్ ఉంది, ఈరోజు నుంచి మోడరేట్ డిస్కంఫర్ట్ వెదర్ ఉంటుంది నార్త్ తెలంగాణ మరియు నార్త్ ఈస్ట్ తెలంగాణలో. మన కంటెంట్ చూడాలంటే యూట్యూబ్లో మ్యాన్ ఫర్ అస్ అని సెర్చ్ చేయండి, డైరెక్ట్ వచ్చేస్తుంది. ఇది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఇట్లా ఉండబోతుంది, ఈ ఏరియాలో ఉండబో ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఇవాళ అయితే నార్త్ నార్త్ ఈస్ట్ ప్లేసెస్లో ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది. రానున్న రోజుల్లో ఇటు కిందికి కూడా వచ్చే అవకాశం ఉంది ఎండ తీవ్రత.